Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. రాత్రికాలపు వాక్య ధ్యానం కీర్తనలు 141వ అధ్యాయం 1వ వచనం 2వ వచనం చదువుకుందాం. యెహోవా, నేను నీకు మొరపెట్టుచున్నాను, నా యొద్దకు త్వరపడి రమ్ము. నేను మొరపెట్టగా నా మాటకు చెవియొగ్గుము. నా ప్రార్థన ధూపము వలెను, నేను చేతులెత్తుట సాయంకాల నైవేద్యము వలెను నీ దృష్టికి అంగీకారములగునుగాక. ఈ కొద్ది మాటలు దేవుడు మన హృదయంలో ఫలింపచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి యేసయ్యా, నీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ దినమంతా నీ కృపా కాపుదల భద్రత నీ క్షేమం మా ప్రయాణాల్లో మా పనిపాటల్లో మీరు మాకు అనుగ్రహించిన విధానమును బట్టి నీకే స్తుతి మహిమలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ప్రతి ఒక్కరిని నీ హస్తపు నీడలో కాచి కాపాడారు ప్రభా. అందును బట్టి అయ్యా నీకే వేలాది కోట్లాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. చదవబడిన వాక్య ధ్యానం అంతట్లో ప్రభా మీరు మాకు తోడుగా ఉన్నారు ప్రభా. అందును బట్టి అయ్యా నీకే స్తుతులు నాయన. అయ్యా ఈ వాక్యం ప్రతి ఒక్కరి హృదయంలో నెరవేర్పునను దయచేయండి ఆయన. నూరంతులుగా ఫలించినట్లు సహాయము దయచేయండి ఆయన. చదవబడిన వాక్యం ప్రకారం మేమందరం జీవించినట్లు సహాయము దయచేయండి ఆయన. అయా మేము మొరపెట్టినప్పుడు ప్రభా త్వరపడి మా ప్రార్థన ఆలకించండి ప్రభా. మా ప్రార్థనకు చెవియొగ్గు ప్రభా. మా ప్రార్థన ప్రభా సాయంకాల నైవేద్యము వలె ధూపము వలె నీ పాదాల సన్నిధికి చేరునట్లు సహాయము దయచేయండి నాయన. మా ప్రార్థనకు ప్రభా తగిన కాలమందు జవాబును దయచేయండి ప్రభా. అయా మా ప్రార్థన ఆలకించువాడవు నీవే ప్రభా. అయా మేము మొరపెట్టినప్పుడు ప్రభా మాకు సహాయం చేసే దేవుడవు నీవే నాయన. మా అవసరతలు మా అక్కర్లు తీర్చే దేవుడవు నీవే నాయన. అయ్యా ప్రతి ఒక్కరి బిడ్డల అవసరతలు అక్కర్లు మీ నామంలో తీర్చండి ప్రభా. వారు ఆశించింది పొందుకోవటానికి సహాయము దయచేయనైనా. అయ్యా ఎవరైతే ప్రార్థన చేయమని రిక్వెస్ట్ చేశారో ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఎవరైతే ఏ బలహీనతలతో ఏ బాధలతో ఏ ఇబ్బందులతో ప్రభా అయ్యా ఇబ్బంది పడుచున్నారో ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి పేరు పేరున ప్రభా. కుటుంబాల్లో నెమ్మదిని దయచేయండి, శాంతిని దయచేయండి, సంతోషాన్ని దయచేయండి ఆయన. ప్రతి ఒక్కరు ప్రభా నీ సన్నిధిలో ఎదగటానికి కృపను దయచేయండి ఆయన. ప్రార్థనలో బలపడటానికి సహాయము దయచేయండి ఆయన. ప్రతి ఒక్కరు ప్రభా నిన్ను పోలి జీవించడానికి సహాయము దయచేయండి ఆయన. నీ స్వరూపంలోనికి మమ్మల్ని అందరినీ మార్చండి ప్రభా. నీ పాత్రలుగా మమ్మల్ని చేసుకోండి ప్రభా. ప్రతి ఒక్కరిని అభిషేకించండి ప్రభా. నీ ఆత్మతో నింపండి ప్రభా. నీ జీవాన్ని ప్రతి ఒక్కరిలో ఉంచండి ప్రభా. సహాయము చేయండి ప్రభా. అయా ఈ రాత్రికాల సమయంలో ప్రభా నీ పాదాల దగ్గర ప్రార్థిస్తున్న మమ్మల్ని ఒక్కసారి జ్ఞాపకం చేసుకో ప్రభా. ఈ రాత్రికాల సమయంలో ప్రభా మాకు మంచి నిద్రను దయచేయండి ప్రభా. సమాధానపరచండి నాయన. అయా మా మనసులో ఏ గలిబిలి లేకుండా నెమ్మదితో సమాధానంతో మేము ఉండునట్లు సహాయము దయచేయండి ప్రభా. నీ చిత్తం అయితే మరో నూతనమైన దినాన్ని మీరు మా జీవితంలో అనుగ్రహింపజేయండి ప్రభా. నా ఈ చిన్న ప్రార్థన నీ పాదాల సన్నిధికి చేర్చుకోమని త్వరలో రానైన యేసుక్రీస్తు నామం పేరట మిక్కిలి వినయంతో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.